Dhana's E-Book family అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. Thank you. Hello అండి, నమస్తే అండి అందరికీ. నాగుల చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అలాగే నాగుల చవితికి మేమైతే ఇంతకుముందు పుట్ట దగ్గరికి వెళ్ళేవాళ్ళం అండి. ఇప్పుడైతే ఇంటి దగ్గరే ఇలా దండం పెట్టుకున్నానండి. చూసారా, తులసి దగ్గరే ఇలాగా మట్టిలో బెజ్జాలు పెట్టేసి అందులో పాము ఉన్నదనుకుని దండం పెట్టేసుకున్నానండి. చలివిడి, వడపప్పు, చిమ్మిలి, అరటిపళ్ళు, ఆవు పాలు, బురగుంజు ఇవన్నీ ఉంటే మనకు పూజ చేసేసుకోవచ్చండి చాలా సింపుల్గా. నాగుల చవితి శుభాకాంక్షలు అందరికీ.